పాత నిబంధనలో కనిపించిన యెహోవా యేసుప్రభువారా? ప్రీవియస్ వీడియోలో యేసుప్రభుని గురించి Bible ఏం చెప్తుందో మనం చూసాం. అయితే ఈ వీడియోలో పాత నిబంధనలో కనిపిస్తున్న యెహోవా యేసుప్రభువారేనా అనే విషయాలు Bible ఆధారంగా, బేస్డ్ ఆన్ Bible మనం పరిశీలన చేద్దాం. ప్రీవియస్ వీడియోలో మనము యేసుప్రభుని గురించి నేర్చుకుంటూ పాత నిబంధనలో కనిపిస్తుంది యేసుప్రభువారే అని చెప్పడానికి Bible ఎన్నో ఆధారాలు చూపించిందని చెప్పాను కదా. అయితే యేసుప్రభువారే అని చెప్పడానికి మనకున్న రెండు కీలకమైన వాక్యాధారాలు ఏమిటంటే మీకా గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనం మరియు యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనం. నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. యోహాను సువార్త 1వ అధ్యాయం 18వ వచనంలో ఎవరు ఎప్పుడు తండ్రిని చూడలేదు అన్న మాట మనం చూస్తాం. దీన్ని బట్టి పాత నిబంధనలో యెహోవాగా కనిపిస్తుంది తండ్రి అయిన దేవుడు కాదు, ఆయన ఎవరు ఎప్పుడు చూడలేదు అని మనకు స్పష్టమవుతుంది. అయితే అక్కడ ఉన్నది యేసుప్రభువారే అని మనం ఎలా చెప్పగలమంటే, మీకా గ్రంథంలో యేసుప్రభుని గుర్చిన ప్రవచనం మనం గమనిస్తే ఆయన శాశ్వత కాలం నుండి పురాతన కాలం వరకు ప్రత్యక్షమగుచు వచ్చెను అన్న మాట మనం చూస్తాం. మొదటి నుండి కూడా ప్రత్యక్షతను మనకి కనపరుస్తూ ఉన్నది యేసుప్రభువారే అని ఈ వాక్యాలను బట్టి చాలా స్పష్టంగా మనం చెప్పవచ్చు. ఆదాము మొదలుకుని ఆదాము గాని, అబ్రహాము గాని, మోషే గాని ఇంకా చాలా మందికి కూడా ప్రత్యక్షమైన యెహోవాగా పిలువబడుతూ లేక యెహోవా దూతగా పిలువబడుతున్న వారు యేసుప్రభువారే అని దీన్ని బట్టి మనం చెప్పవచ్చు. అయితే ఒక వాక్యాధారాన్ని ఎగ్జాంపుల్ గా మనం తీసుకుని పరిశీలన చేసినట్లయితే ఆదికాండం 18వ అధ్యాయం 2వ వచనాన్ని మనం చూస్తే అక్కడ అబ్రహాము దగ్గరికి ముగ్గురు వ్యక్తులు రావడం మనం చూస్తాం. చాలా మంది దాని గురించి భిన్నాభిప్రాయాలు కలిగి ఉంటారు, కానీ Bible ఏం చెప్తుందో మనం చూద్దాం. అక్కడ ముగ్గురు వ్యక్తులు వచ్చినప్పుడు అబ్రహాము వారిలో ఒకరిని ప్రభువా అని సంబోధించడం మనం 2వ వచనంలో చూస్తాం. అలానే ఆ ప్రభువా అని సంబోధింపబడిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అది యెహోవాయే అనే విషయాన్ని అదే అధ్యాయం 20వ వచనంలో మనం చూడొచ్చు. అలానే మిగిలిన ఇద్దరు దేవదూతలు అనే సంగతి 19వ అధ్యాయం 1వ వచనంలో మనం చూడవచ్చు. దీన్ని బట్టి వచ్చిన ముగ్గురులో కూడా ఇద్దరు దేవదూతలు, ఒకరు యెహోవా అంటే యేసుప్రభువారు అని మనకు స్పష్టమవుతుంది. ఇంకో కీలకమైన వాక్యాధారం ఏంటంటే ఆదికాండం 19వ అధ్యాయము 24వ వచనం మనం చూస్తే అప్పుడు యెహోవా యెహోవా యొద్ద నుండి అనే వాక్యాన్ని మనం చూడొచ్చు. అక్కడ సొదొమ గొమొర్రా మీద అగ్నిగంధకాలు కురిపిస్తున్న సందర్భంలో యెహోవా యెహోవా యొద్ద నుండి అనే మాట మనం చూస్తాం. అంటే ఇక్కడున్న యెహోవా యేసుప్రభువారు, అక్కడున్న యెహోవా తండ్రి అయిన దేవునిగా పిలువబడ్డం మనం చూడొచ్చు. దీన్ని బట్టి మనకి ఎన్నో విషయాలు ప్రూవ్ అవుతాయి. ఏంటి అంటే తండ్రి అయిన దేవుడు పరలోకంలోనే ఉన్నారు. ఈ లోకంలో ఎవరు ఎప్పుడు తండ్రి అయిన దేవుని చూడలేదు. కింద ఉన్నది యేసుప్రభువారు. మరొకటి, యేసుప్రభువారే యెహోవాగా పిలువబడ్డారు. యేసుప్రభువారు సెల్ఫ్ ఎగ్జిస్టెంట్ అని అక్కడ ప్రూవ్ అవుతుంది. మరియు యేసుప్రభువారు దేవుడు అనే విషయాన్ని మనం అక్కడ ఆ వాక్యం ద్వారా ప్రూవ్ చేయొచ్చు. యెహోవా దూతగా పిలువబడుతుంది కూడా యేసుప్రభువారే అనడానికి Bible ఎంతో స్పష్టమైన ఆధారాన్ని మనకు చూపించింది. వీటి గురించి నెక్స్ట్ వీడియో చూద్దాం. God bless you.